సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి ముప్పైన గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అంటే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కన్యారాశి అంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కలిస్తే కన్యారాశి. ఆదాయము ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యత ఐదు, అగౌరవము రెండు. సరే, ఎంత వస్తుందో అంత ఖర్చు అవుతుంది అనేటువంటిది కన్యారాశి. కన్యారాశి వాళ్లకు నేను రెండు వేల ఇరవై మూడు నుండి చెప్తున్నా, దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు పుష్కరకాలము పాటు చాలా బాగుంది అని. ఇప్పుడు కూడా ఈ సంవత్సరము కూడా మహాద్భుతముగా ఉన్నది, మహాయోగవంతముగా ఉన్నది, సర్వానుకూలముగా ఉన్నది. వీళ్ళు మనస్సులో సంకల్పము బలముగా అనుకుని ముందుకు వెళితే వీళ్లను ఆపేటువంటి వాడు ప్రపంచములో ఎవ్వడు లేడు. కొంత స్వయం కృతాపరాధముతో గతములో చేసుకున్నటువంటి తప్పులకు చింతిస్తూ నాకు వేరే మార్గము ఏమిటి అనేటువంటి ఆలోచనలతో ఉంటారు. కానీ కొంచెము అలా బయటికి తిరిగి నలువైపులా తిరిగి అందరినీ గనక ఒక్కసారి చూస్తూ ఉన్నారు అంటే ఖచ్చితముగా వీళ్లకు ఈ సంవత్సరము మహాద్భుత యోగాలు ఉన్నాయి. యోగాలనేటువంటివి వాటంతటవి రావు. మనము కొంచెము నలుగురిలో కనపడాలి. మనం ఎప్పుడు కూడా మనం ఇంట్లో కూర్చొని మనకు యోగం రాలేదంటే ఎలా వస్తుంది? రాదు. బయటికి కనపడాలి. వీడితో పని లేదు, వాడితో పని లేదు అని కాదు, ఊరికే కనపడినా కూడా అబ్బా వీడి ఇక్కడున్నాడేంటి అని గుర్తించేటువంటి వాడు వస్తాడు. ధనలాభం ఉన్నది ఈ సంవత్సరం. అసలు మేము ఆర్థికంగా చితికిపోయినటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి నాకు ధనం వస్తుందా, ఎక్కడా రావడం లేదు, నాకు నాలుగు గోడల లోపల అంత తాళం పెట్టి నాలుగు గోడల లోపల ఎట్లయితే పెట్టేసి ఒక జైల్లో ఉన్నట్టు ఉంచుంటారో, వాళ్లకు ఎక్కడా ఆదరవు లేదే అని అనుకుంటారో వాళ్లకు కూడా యోగం అనేది ఉంది. తలుపు కొట్టి ఎవరో రోజు తీసి ఇక్కడ ఉన్నాడు మనిషిని గుర్తించి నువ్వు రావయ్యా బయటికి, నీతో పని ఉందని పిలిచబోయేటువంటి రోజులు వస్తాయి.
ధనలాభం ఉన్నది, గృహయోగం ఉన్నది, వాహనయోగము ఉన్నది, ఆరోగ్యము బాగుంటుంది, కీర్తి పెరుగుతుంది, కొత్త మనుషులతో కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి, వీళ్ళ మాటకు విలువ పెరుగుతుంది, వీళ్ళు ఏది చెబితే అది జరుగుతుంది. మిగతా వాళ్లకు వాళ్లకు వాళ్ళు చేసుకోవటానికి కొంచెం వెనకంజ వేస్తూ ఉంటారు. కానీ చాలా యోగవంతముగా ఉంది. రుణాలు తీర్చుకుంటారు. ఈ సంవత్సరము ఖచ్చితముగా రుణాలు తీర్చుకోవడం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. ధన ధాన్య వృద్ధి రెండూ కూడా ఉన్నాయి. ధనము ఉంది, ధాన్య వృద్ధి కూడా ఉంది, స్త్రీ సౌఖ్యం ఉంది. ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు కొనడము కాదు, స్థలము తీసుకొని ఎంత డబ్బు అయినా సరే పెట్టి ఇల్లు కట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది గాక. బంధుమిత్రులతో సంతోషముగా గడుపుతారు. దూరమైనటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి మళ్ళీ మీ వైపు చూసేటువంటి ఇది ఉంటుంది గాక. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో అబ్బా ఏమి నేను ఈ పని చేయకుంటే ఏమి చేస్తే ఏముంది అనేటువంటి కించిత్ బాధ అనేటువంటిది కలగవచ్చును. కానీ ఖచ్చితముగా దాంట్లో విజయం అనేటువంటిది మీకు లభిస్తుంది. కాబట్టి కాదు కాదు మళ్ళీ నేను చేసుకోకపోతే నాకు దీని వలన ఏదైనా ఇబ్బంది వస్తుంది అనేటువంటి సిక్స్త్ సెన్స్ అనేది మీకు బాగా పనిచేస్తుంది. కనుక దాని వలన మీరు తప్పకుండా నేను ఈ పని చేసుకోవాల్సిందే, చేసుకుంటేనే నాకు మేలు అనేటువంటి దీంతో ముందుకు వెళతారు. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారాలు ఖచ్చితముగా మొదలు పెట్టి తీరుతారు. కొత్త వ్యక్తులు పరిచయము కావటం అనేటువంటిది జరుగుతుంది. మామూలుగా ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని ఫ్లైట్లలో తీసుకువెళ్ళేటువంటి అవకాశము లేదా మీరే వెళ్ళే అవకాశము కానీ రావచ్చును. ఎందుకు అంటే ఒమాంతముగా ఒక ఇది పెరుగుతుంది అనేటువంటిది ఉంది ఇక్కడ. ఎక్కడ ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినంతటి అవసరం ఎంత మాత్రము లేదుగాక లేదు. నేను ఇంత ఇబ్బంది పడుతున్నాను, నాకు ఎక్కడ కలిసి రావటం లేదు, నాకేమో ఈ కోట్ల రూపాయలు లక్షలలో అప్పు ఉన్నది, నాకు వచ్చే మార్గం ఎక్కడా లేదు అని ఆలోచన చేసేటువంటి వాళ్లకు కూడా నేను చెబుతున్నాను, ఖచ్చితముగా ఏదో ఒక రూపకముగా దైవం మానుష రూపేణా అన్నట్టుగా ఇంకొక మనిషి రూపములో వచ్చి ఖచ్చితముగా మీకు మేలే జరుగుతుంది గాక, జరిగి తీరుతుంది గాక. ఎన్ని మాట్లాడినా గత సంవత్సరములో పూర్తి ఇబ్బందిగా ఉండేటువంటి వాళ్లకు కొంత కదలిక వచ్చి కొంత మేలు జరిగి ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా కొంచెము మేలు జరిగి ఇలా దినదినం సంవత్సరానికి సంవత్సరానికి మేలు జరుగుతూ వస్తుంది. ఇంకా ఒక పది సంవత్సరాల వరకు మీకు మహాద్భుతమైనటువంటి యోగము ఉన్నది. ఆ అద్భుతమైనటువంటి యోగముతో మీరు ఎన్నో చేయబోతున్నారు, ఎన్నో పనులు అనేటువంటిది నిస్సందేహముగా తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా మహాద్భుతమైనటువంటి యోగకాలము. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు బ్రహ్మాండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి. అబ్బా నీ అంతటి వాడు లేడు అనేటువంటిది ఒకటి సంపాదించుకోగలుగుతారు, అవార్డులు కూడా పొందుతారు గాక.
అలానే ఇప్పుడు మనకి వ్యవసాయానికి వచ్చేసరికి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
వ్యవసాయ రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా మంచి పంటలు పండటము, చేయటము, వాళ్లకు మంచి పేరు రావటము, ఆ భూముల వలన కలిసి రావటము కూడా ఉన్నది. తప్పకుండా మేలు జరుగుతుంది గాక. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము గజకేసరి యోగం అనేటువంటిది ఉంటుంది రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు. ఇక వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమైనా లోపాలు ఉంటే మనం చూసి సరిదిద్దుకుంటే తప్ప నిజానికైతే రాసుల ప్రకారముగా చాలా అంటే చాలా బాగుంది ఈ సంవత్సరం అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను.
గురుగారు, ఈ రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది అసలు?
ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు సాధించాలి అని కనుక అనుకుంటే నదీ స్నానం, ఏవైనా ఒక రెండు నదుల యొక్క స్నానము చేస్తే వీళ్లకు కొంచెము మేలు అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అన్నదానము చేయటము, అన్నదాన సేవా కార్యక్రమంలో పాల్గొనినా కూడా పుణ్యమే. ఇవి చేస్తే వీళ్ళు చాలా వరకు మేలు జరుగుతుంది గాక.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.